ఓకే, నువ్వు చెప్తా అట్లనైతే.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్నటి దినం మా దగ్గర నుంచి పోయిన కార్పొరేటర్లు తప్ప తెలుగుదేశానికి నాయకుడు, దానికి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు లేరని పాపం కేవలం ఇక్కడి నుంచి బాడెక్కు తీసుకుపోయిన వాళ్ళతో మాత్రమే ప్రెస్ మీట్ పెట్టించారు. ఈ ప్రెస్ మీట్ పెట్టిన వ్యక్తులు తెల్లవారు లేచినప్పటి నుంచి మేయర్ కాళ్ళ దగ్గర కూర్చొని ఏ నా టెండర్ రాకుండా ఆయన మూడో డివిజన్ సుబ్బారెడ్డి గారు అయితే రెండు కోట్ల రూపాయలు రోడ్డు వేసినాడు. ఏమయ్యా అది డెవలప్మెంట్ కాదా నీ డివిజన్లో? రెండో డివిజన్ సుబ్బారెడ్డి మా మా డి మా అంటే ఈ సిటీ కేబుల్ సూర్యనారాయణ అని, ఈ సూర్యనారాయణ ఎవరి వల్ల నువ్వు కడపలో చేరినావు, ఎవరితో సంపాదించుకున్నావు? తల్లి పాలు తాగి తల్లు తల్లి రొమ్ము గుద్దినట్టు చేసినావు నువ్వు. ఆ రోజుల్లో రాజారెడ్డి పేరు చెప్పుకున్నావు, రాజశేఖర రెడ్డి సార్ చెప్పుకున్నావు, ఈరోజు జగన్ రెడ్డి పేరు చెప్పుకొని అనేక రకాలైన బిల్డింగులు కట్టుకొని ఆస్తులు సంపాదించుకొని ఏ నువ్వు రెండుసార్లు కార్పొరేటర్ ఎలా అయినావు? ఉన్న వాళ్ళను మభ్యపెట్టి నువ్వు మేయర్ కాళ్ళ దగ్గర కూర్చొని ఉన్న పార్టీలో ఉన్న వ్యక్తులందరూ వద్దంటే కూడా నీకు ఇప్పించిన దానికి ఈరోజు మేయర్ గారి మీద మాట్లాడుతున్నావంటే నిజంగా నీకు తినేదానికి తిండి పుట్టదు రాబోయే రోజుల్లో. ఇప్పటికే నీకు సన్స్ట్రోక్ తగులుతుంది ఇంట్లో. నువ్వు తొమ్మిది తొమ్మిది సంవత్సరాల కాలం వైఎస్ఆర్ ఆడిటోరియం టెండర్ లేకుండా తీసుకొని దాంట్లో ఎంత డబ్బులు సంపాదించినావు తెలీదా ఎవరికి? పార్కులో షాపులన్నీ పెట్టుకొని డబ్బులు సంపాదించుకున్నావు మీ భార్య పేరు మీద పెట్టుకొని. నువ్వు కార్పొరేటర్ కదా, మీ భార్య పేరు మీద కాంట్రాక్ట్ తీసుకొని ఎలా పెడతావు నువ్వు? అందరూ కంప్లైంట్ ఇస్తున్నారు నీ మీద. రోడ్డు మీద ఉండే వాళ్ళందరి దగ్గర బండ్ల వాళ్ళ దగ్గర అంతా డబ్బులు వసూలు చేస్తున్నావు అని. కానీ ఇది ఇది కనిపించిందా ఎమ్మెల్యే గారికి? ఆ రోజు పది సెంటు స్థలము సిటీ కేబుల్ పేరు చెప్పుకొని ఆక్యుపై చేసుకొని ఉండవు. ఇవన్నీ కప్పిపుచ్చుకునేదానికి నువ్వు తెలుగుదేశం పార్టీలోకి పోయినావు.
నువ్వు చేసిన తప్పులన్నీ తెలుస్తాయి. ఏ రోజైనా కానీ నన్ను కోర్టు ద్వారా పిలిపించి నన్ను పంపిస్తారు జైలుకి అని చెప్పి భయపడిపోయినావు నువ్వు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నీకు లబ్ధి పొందలేదని కాదు, నేను చేసి సంపాదించుకున్న డబ్బులన్నీ బయటికి లాగుతారేమో అని భయపడిపోయినావు. లేకపోతే నువ్వెవరా కడపలో? నువ్వు ఎక్కడి నుంచో వలస వచ్చినావు. నువ్వు నువ్వు వలస వచ్చి నువ్వు కేబుల్ నెట్వర్క్కు ఎంత మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నావు? ఇవన్నీ గమనించడం లేదనుకుంటున్నారా? నీ దగ్గర ఎక్కడైతే మీరు ఒక హెడ్ క్వార్టర్ పెట్టుకున్నారో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి, ఆ హెడ్ క్వార్టర్లో ఉండేవాళ్ళే నువ్వు పోయిన తర్వాత అన్నీ చెప్తున్నారు. వేరే వాళ్ళు ఎవరు చెప్పడంలా. ఉన్న డాక్టర్లు కానీ అక్కడ కన్సల్ట్ ఆ కోఆపరేటివ్ కాలనీలో ఉండే ప్రతి కులానికి సంబంధించిన అందరూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ చెప్తున్నారు నీ భాగవతం గురించి.
నీ కేబుల్ వైర్ వల్ల ఇద్దరు చచ్చిపోయినారు. కేబుల్ వైర్ వల్ల ఇద్దరు చచ్చిపోయినారు.
మీ కేబుల్
వైర్ వల్ల.
వైర్ తగిలి పవర్లో చనిపోతే ఆ మనిషికి డబ్బులు కట్టాల్సి వస్తుందని చెప్పి భయపడి నువ్వు పోయినావు మేడం గారి దగ్గరికి. డబ్బులు కట్టాల్సింది వస్తుందేమో ఇట్లా అని. ఇంకొక ఆయన చెప్తున్నాడు, వెనక మీరు నీతి నిజాయితీ ఉంటే మీరు కార్పొరేటర్కు రిజైన్ చేయండి, అలా పార్టీకి రిజైన్ చేసింది అలా. మేము పార్టీ ఆ పక్కకు పోయి మేము కడువా వేసుకున్నాము, డెవలప్మెంట్ కోసం వేసుకున్నాం. ఏం డెవలప్మెంట్ చేసుకున్నావు? ఏం డెవలప్మెంట్ కోసం పోయినావు? నీ తప్పులు కప్పిపుచ్చుకునేదానికి పోయినావు. మీరు పోయిన వాళ్ళల్లో ఎవరికి కూడా పార్టీలో ఉండేవాళ్ళు ఎవరు మీకు టికెట్ ఇవ్వాలని సిద్ధంగా లేరు ఆ రోజుల్లో. కేవలం మేయర్ గారి కాళ్ళు పట్టుకొని మేయర్ ద్వారా తెచ్చుకున్నారు టికెట్లు మీరు. ఈరోజు మేయర్ గారి గురించి మాట్లాడడం కానీ, మాజీ డిప్యూటీ సీఎం మీద మాట్లాడడం కానీ, మా జిల్లా అధ్యక్షుని మీద మాట్లాడడం కానీ చూస్తుంటే నిజంగా మీకు అసలు నీతి ఉందా? నిన్నటికి నిన్న నీ స్విమ్మింగ్ పూల్లో మనిషి చనిపోతే నువ్వేం న్యాయం చేసినావు వాళ్ళకి? బెదిరించి వాళ్ళను కేసు పెట్టి ఇక్కడ చేసుకున్నావు. ఏ ఇది నిజం కాదా? ఇది అబద్ధమా? తెలియదా? కడపలో ఉన్న ప్రజలకందరికీ తెలుసు. మీరు భయపడిపోయినారో, వాళ్ళతో లబ్ధి పొందాలని పోయారో, ఇంకో దానికోసం పోయారో మాకు అనవసరం. మా పార్టీలో ఉండి మా పార్టీకి రిజైన్ చేసి మీరు అవతలి గెలుచుకొని అవతలికి పోయింటే మేము కూడా సంతోషిస్తాం. మీరు మాట్లాడే అర్హత ఉండేది. మీకు ఎలాంటి అర్హత లేదు మీరు మాట్లాడేదానికి.
మేము ఆమెకు భయపడి మీరు మీతో ఏమైనా మాట్లాడించాలా అని ఉంటే జిల్లా అధ్యక్షుడు మిమ్మల్ని ముందర కూర్చోబెడతాడు, మీతో మాట్లాడిస్తాడు. లేదంటే ఖైదీలు మాత్రం మిమ్మల్ని వెనక నిలబెడతారు. అది తెలీదా? మీ మనసాక్షి తెలీదా ఏం జరుగుతుంటే అది అక్కడని? ఈరోజు మేయర్కు ఇట్లా జరిగింది, డెవలప్మెంట్ లేదు. ఎక్కడ డెవలప్మెంట్ లేదు? కట్టాటన్నీ ఈరోజు ప్రతి ఒక్కరూ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూరు, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూరు, కలెక్టరేట్ చుట్టూరు తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ఎక్కడికి పోకుండా నీవు అక్కడ ఉన్న కార్పొరేటర్లు మీ యొక్క సచివాలయాల్లోనే వాళ్ళ ఇబ్బందులు కానీ, వాళ్ళకి ఏదైనా మంచి కానీ చెడ్డ కానీ, వాళ్ళకు బర్త్ సర్టిఫికేట్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ, రేపు మీరు సస్సే ఇచ్చేది కూడా అదే సచివాలయంలో నుంచే, మీ చంద్రబాబు పెట్టిన ఆఫీసులో నుంచి కాదు ఇచ్చేది. ఎక్కడైతే మీ డివిజన్లో సచివాలయం ఉందో ఆ సచివాలయంలోనే మీ డెత్ సర్టిఫికేట్ ఇస్తారు రేపు. చీకటి పడిన తర్వాత ఒక మాట, తెల్లారిన తర్వాత ఒక మాట, లంచ్ టైంలో ఒక మాట మాట్లాడతారు మీరు. ఇవన్నీ కూడా గమనిస్తారు. మీ మీ దగ్గర ఉన్న మీ గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్ల దగ్గర నుంచే మీరు తీసుకొని చేస్తున్నారు. ఏ ఆ గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్లు ఆ రోజు దీన్ని ఇది రిజెక్ట్ చేయొచ్చు కదా? వాళ్ళకి ఏం నోటీసులు ఇచ్చారు మీరు? వాళ్ళని ఏం విచారణ చేశారు? ఫస్ట్ విచారణ చేయాల్సింది, నోటీసులు ఇవ్వాల్సింది కన్సర్న్ ఆఫీసర్లకి. ఈరోజు ఏదో మేయర్ గారికి ఇచ్చాం నోటీసులు, మేయర్ గారిని సస్పెండ్ చేయించామని సంకలు గుద్దుకుంటున్నారు. ఇవి ఏమీ జరగవు. రాబోయే ఎనిమిది నెలల కాలం కూడా ఇదే మేయరే పరిపాలిస్తాడు. రాబోయే ఎలక్షన్లో తీర్పు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా ఎన్నుకుంటారు కడప ప్రజలు. ఎందుకంటే కడపలో గడిచిన సంవత్సరాలలో ఎప్పుడే కానీ చంద్రబాబు వరదల్లో వంద మంది చనిపోతే వంద రూపాయలు డబ్బులు ఇచ్చిపోలే. మీరు మాట్లాడితే ఎట్లాయా? మీరు ఈరోజు మహానాడాన్ని పెట్టుకొని ఆ మహానాడు కోసం ఎంత డబ్బులు వసూలు చేశారో అందరికీ తెలుసు, ఎందరిని బెదిరిస్తున్నారో తెలుసు, ఎన్ని లాడ్జీలను బెదిరిస్తున్నారో తెలుసు, ఏ ఏ సంబంధించిన డిపార్ట్మెంట్లు పోయి ఎంత బెదిరిస్తారనేది దేశం అందరికీ తెలుసు. ఏం దాచిపెడితే దాగేటివి కాదు. మీ పార్టీ ఫండ్లోంచి తీసుకొచ్చి వాళ్ళకేమో డబ్బులు కట్టి రిసిప్ట్ తీసుకోవడంలా మీరు భయభ్రాంతులు చేసి ప్రజలను ఏదో ఒక రకంగా ఇది చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగాలని. ఈ రోజుకి మీకు టెండర్ కాలే, బుగ్గొంక క్లీన్ అండ్ గ్రీన్కి పెట్టారు కదా మీరు. ఆ సుందరీకరణలో ఇంతవరకు టెండర్ కాకుండానే మీరు ఎలా వర్క్ చేశారు? మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు టెండర్కు మీరు మేము ఫండ్ తెచ్చామంటున్నారు. ఆ ఫండ్ దేనికోసం? మీ అకౌంట్లోకి పోయేదానికా? నామినేషన్ వర్క్ కింద చేయాల్సిన పని మీ మనుషులను పెట్టి మీ మనుషులతో టెండర్ వేయించి నామినల్గా వర్కులు చేయించి మీ అకౌంట్లోకి డబ్బులు పోతున్నాయి. అది కేవలం మీ మహానాడు గురించి మాత్రమే తీసుకొచ్చారు. ప్రజల బాగోగులు పట్టుకోవడంలా మీరు వాళ్ళకి ఏం చేయాలనేది తెలీదు, ఇంత సమ్మర్లో ఎలా నీళ్లు ఇవ్వాలనేది తెలీదు. వాళ్ళకి ఎక్కడైనా కానీ కలెక్టర్ ద్వారా కొన్ని సెంటర్లలో చల్లని పానీయాలు ఇవ్వాలని, వచ్చే పబ్లిక్ ఇవ్వాలనేది అవన్నీ ఏం లేవు. అది కూడా పెడితే లాస్ట్ టైం నలభై లక్షలు నలభై లక్షల వరకు పెట్టారు. దానికి మజ్జిగ నీళ్ళు ఒకసారి పోసి ఆ డబ్బులన్నీ జోలు వేసుకుని మేయారు. అది మీరు గత ఐదేళ్లలో మీరు తెలుగుదేశం గవర్నమెంట్లో చేసింది. ఎక్కడ కూడా ఒక బిల్డింగ్ కట్టిన పాపాన పోలే, ఎక్కడికో ఒక హాస్పిటల్కు మందులు ఇచ్చిన పాపాన పోలే. ఈరోజు జిల్లానే కాకుండా బయట వాళ్ళు కూడా వచ్చి మన సయాటికా హాస్పిటల్ కానీ, క్యాన్సర్ హాస్పిటల్కి కానీ, ఇక్కడ ఉన్న ఐ హాస్పిటల్కి అయితేనేమి సూపర్ స్పెషాలిటీలో చూపించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న కడపలో ఉన్న అన్ని హాస్పిటల్ వాళ్ళు కూడా ఈరోజు ఎంఆర్ఐ స్కాన్ చేసుకోవాలంటే రిమ్స్కి పోండి, మీకు అక్కడ ఉచితంగా వస్తాను అంటే ఇదంతా మీరు చేసిన ఘనత అనుకుంటున్నారా? ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన పుణ్యం, దాని తర్వాత మా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇది. మీరు ఎక్కడ కూడా ఈ నీ స్వార్థ మీ స్వార్థాల కోసం బాగా పనిచేస్తా అంటే ఆఫీసర్లను ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఎక్కడికో దూరంగా వేశారు. ఏమంటే వీళ్ళు వైఎస్ఆర్ పార్టీలో పనిచేశారు కాబట్టి వీళ్ళు ఇక్కడ ఉండకూడదు. అంటే మీకు బాగా పనిచేసే వాళ్ళు ఉండకూడదు. మీకు దొమ్మ ధైర్యం ఉంటే ఈ రోజున్న కమి